మీకు తెలుసా, మనం తాగుతున్న ఈ షుగర్ కేన్ జ్యూస్ మనం 20 రూపాయలకి అయితే తాగుతున్నాం, కానీ అదే ఈ JanakiAmmal గారు కనుక లేకపోతే మనం అదే షుగర్ కేన్ జ్యూస్ ని 200 రూపాయలు పెట్టుకునే వాళ్ళం. ఎందుకంటే మన భారతదేశంలో పండే చెరుకులో అంత తీపితనం లేకపోవడం వల్ల బయట దేశాల నుంచి చెరుకు గడల్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అది ఇప్పుడు కాదండి, 1934 ఆ సమయంలో అయితే మరీ ఎక్కువగా వీటిని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. వృక్షశాస్త్రంలోనే గొప్ప పేరు సాధించిన మన JanakiAmmal గారు ఇది గమనించి రెండు రకాల చెరుకు గడలని తీసుకుని దాన్ని క్రాస్ బ్రీడింగ్ ద్వారా వేరొక కొత్త రకమైన చెరుకు గడలని ఉత్పత్తి చేశారు. అది మన ఇండియా క్లైమేట్ కి సరిపడే విధంగా వాటిని ఉత్పత్తి చేశారు. సో అందువల్లే మనం బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోకుండా సొంతంగా చెరుకును పండించుకుని షుగర్ ని తినగలుగుతున్నాం. ఈవిడ్ని మన ఇండియాలో మదర్ ఆఫ్ Botany అని కూడా పిలుస్తారు. ఈవిడకి వృక్షశాస్త్రంలో చేసిన పరిశోధనలకు గాను 1977లో పద్మశ్రీ బిరుదుతో మన భారత ప్రభుత్వం గౌరవించింది. అంతేకాకుండా మన దేశంలో మొట్టమొదటి PhD చేసిన మహిళగా కూడా గుర్తింపు పొందారు ఈవిడ. వృక్షశాస్త్రం మీద ఉన్న మక్కువతో ఈవిడ ప్రయోగాలు చేస్తూ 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 పెళ్లి చేసుకోవడం కూడా మానేశారు. మన కోసం, మన భావితరాల కోసం ఇంత పాటుపడిన ఈవిడ్ని మన జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి and me friends and family members కి షేర్ చేయండి.